Audio Jungle. Audio Jungle.
Hi, hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఒక జనరల్ టాపిక్ అండి, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నా లైఫ్లో నేను ఇప్పటి వరకు నేర్చుకున్నటువంటి పాఠాలు ఏంటి, ఇది ఎంతవరకు అందరి లైఫ్లో వర్తిస్తుంది అనేది కూడా చూద్దామండి. ఎందుకంటే మనం జీవితంలో ఎదగాలంటే కొన్నింటిని అవాయిడ్ చేయాల్సి వస్తుంది, కొన్నింటికి దగ్గర అవ్వాల్సి వస్తుంది, టైంని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, ఇవన్నీ. అంటే జనరల్గా ఇప్పుడు నాకు 40 ఏజ్లోకి వచ్చానండి. బట్ నేనేమంటే ఇది 30స్లోనే, ఒక 25 to 30స్లోనే మనం నేర్చుకోవాలి చెప్పాలి అంటే, తెలివిగా ఉండాలి అంటే. బట్ ఇప్పటి వరకు నేను ఏం నేర్చుకున్నాను, లైఫ్లో ఎలా ఉండాలనేది నేర్చుకున్నాను. ఇది 10 మందికి ఉపయోగపడాలని చెప్పి నా ఎక్స్పీరియన్స్తో కూడినటువంటి కొంత వివరణ అయితే చెప్తాను. మ్యాక్సిమం మీకు అర్థం అవడానికే ట్రై చేస్తానండి, అంటే మీకు అర్థమయ్యేలా చెప్పడానికే నేను ట్రై చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంటే మనకి జీవితంలో ఎదగాలి అంటే మనం చదువుకున్న చదువుకి మనం లీడ్ చేస్తున్న లైఫ్కి ఎలాంటి సంబంధం ఉండదండి. అంటే చదువు ఒక ఉద్యోగాన్ని సంపాదించడానికి ఒక భాగం మాత్రమే. కానీ చదువుకున్న నాళ్ళు అంటే మనం స్టడీస్లో ఉన్నప్పుడు నేర్చుకునేది వేరు, కానీ నిజమైన అంటే రియల్ లైఫ్లోకి వచ్చినప్పుడు నేర్చుకునే విషయాలు వేరు. కానీ తెలివిగా అయితే ఉండాలనేది నేను నేర్చుకున్నాను మొత్తం మీద. సో ప్రతి ఒక్కరికి కూడా ఒక నిరంతర విద్యార్థిలాగా నేర్చుకుంటూ పోవడమే జీవితం అండి. సో ఇక్కడ ఏమంటే నేను నేర్చుకున్నది ఏమంటే the value of time. 20 ఏళ్ళు లేదా 22 ఏళ్ల వరకు చదువు కొనసాగించిన ఆ తర్వాత ఎప్పుడైతే మనం ఉద్యోగంలోనో లేదా ఒక పనిలోనో ఎక్కడో ఒక దగ్గర మనం సెటిల్ అవ్వాలి. సో అక్కడ స్టార్ట్ అవుతుంది మన రియల్ లైఫ్ అనేది, ఆఫ్టర్ స్టడీసే మనకి స్టార్ట్ అవుతుంది. సో ఈ 20 నుంచి 40 లోపులు మనం సెటిల్ కాకపోతే లైఫ్లో ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఇంకా మనం చాలా లైఫ్ వేస్ట్ చేసుకున్నట్టే. ఎందుకంటే ఉడుకు రక్తం అంటారు కదండి, పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు, అది కరెక్ట్ ఏజ్ అనమాట. అంటే కష్టపడి సంపాదించడానికైనా లైఫ్ని మంచిగా మౌల్డ్ చేసుకోవడానికైనా ఒక కరెక్ట్ ఏజ్ అనేది 20 నుంచి 40 ఏళ్ళు అనేది నేను గట్టిగా చెప్తానండి. సో అంటే స్టడీస్ ఉన్నంత వరకు మనం పేరెంట్స్ మీద డిపెండ్ అవుతాం. స్టడీస్ అయ్యి జాబ్లోకి వచ్చిన తర్వాత లేదా ఒక పని వెతుక్కొని మనం వెళ్ళినప్పుడు అక్కడి నుంచి రియల్ లైఫ్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో సెటిల్ అవ్వాలి అంటే అందుకనే నేను చెప్తున్నానండి, ఇది ఎవరైతే యంగ్స్టర్స్గా ఉంటారో యూత్గా ఉంటారో వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ఈ వీడియో 10 మందికి ఉపయోగపడుతుంది అనుకుంటే మీ వంతు కృషిగా షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన వాల్యుబుల్ టైం అయితే మనం వేస్ట్ చేయకూడదండి. ఎందుకంటే మనిషికి ముఖ్యమైనది ప్రాణం, ఆ తర్వాత సమయం, ఆ తర్వాత మన ఎనర్జీ.
ఇవి మూడిటితోనే మన జీవితం ముడిపడి ఉంటుంది. ఎప్పుడైతే రైట్ టైంలో మనం రైట్ టైంకి మనం దేనికి దేనికి కేటాయించాల్సినటువంటి ఇంపార్టెన్స్ కేటాయించలేకపోతే అన్నీ కూడా ముందుది వెనక్కి, వెనక్కి ముందుకి జరుగుతుంది. సో ఇది మనం అనుభవపూర్వకంగా నేర్చుకున్నది కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో అది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ వాల్యుబుల్ టైం అంటే మన కోసం అండి, పూర్తిగా మన ఫ్యామిలీ కోసం, అంటే నా కోసం, ఉదాహరణకి మన కోసం, మన లైఫ్ పార్ట్నర్ కోసం, మన పేరెంట్స్ కోసం, మన పిల్లల కోసం, మొత్తం కూడా వీటి మీద కాన్షియస్గా ఉండాలి మనం. సో ఇదేమంటే కొంతమంది టైం వాల్యూ తెలియదండి, ఎవరి కోసము ఏదేదో చేస్తూ టైంని వేస్ట్ చేస్తూ కరెక్ట్ వేలో వెళ్లకుండా, ఒక జాబు కెరియర్ కూడా కానివ్వండి కరెక్ట్ వేలో పోకుండా చాలా టైం వేస్ట్ చేసుకుని 50 ఏళ్లకు కోలుకుంటారు. అంటే 50 ఏళ్ల తర్వాత చేయాలన్నా ఆరోగ్యం కూడా సహకరించాలి కదండి. సో అందుకనే మనం ఏదైనా ఎర్నింగ్స్ చేయాలన్నా మంచిగా సెటిల్ అవ్వాలన్నా 40 లోపలే జరగాలి. సో ఇక్కడేమంటే సోషల్ సర్వీస్ కూడా తర్వాత అండి, ముందు మన కోసం మనం కష్టపడాలి, మన ఎనర్జీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మన టైంకి వాల్యూ ఇవ్వాలి, పేరెంట్స్, ఫ్యామిలీ ఇవన్నీ ముఖ్యం. తర్వాత సోషల్ సర్వీసు, అందులో భాగంగా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అంటే రిలేటివ్స్ కావచ్చు, వాళ్లకు ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్లకు మన సర్వీస్ అయితే ఇవ్వచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ అయిన విషయం ఒకటి చెప్తానండి. అనవసరమైన వాళ్ళ కోసం మన లైఫ్లో ఎంతోమంది ఉంటారు. అన్నెసెసరీ వాటి కోసం మాత్రం బాగా ఆలోచించడం, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం లాంటివి అయితే చేయకండి, అవన్నీ అవాయిడ్ చేయండి. మన లైఫ్లో ఏది ముఖ్యం, మనకు ఎవరు వెల్విషర్స్, మనం ఏం చేస్తే మన లైఫ్ బాగుంటుంది, ఇంతవరకే ఆలోచించండి. సోషల్ సర్వీస్ అనేది తర్వాత, మనం బాగుంటేనే కదా మనం సోషల్ సర్వీస్ వైపు వెళ్తాము. సో ఏమంటే ఇక్కడ వాట్సాప్ గ్రూపుల్లో చాలామంది యాడ్ అయిపోతూ ఉంటారు, అనవసరమైన గ్రూప్స్ అన్నమాట. ఇప్పుడు పని పాట లేని వాళ్ళకి వాట్సాప్ గ్రూపులు అవి చిట్ చాటు ఇవి అండి. సో జీవితంలో పైకి ఎదగాలనుకున్నప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఈ వాట్సాప్ గ్రూప్స్, అన్వాంటెడ్ గ్రూప్స్ ఇవన్నీ కూడా వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఫోన్ ఎంతవరకు అవసరమో అంతవరకే ఉపయోగించండి. చాలా టైము ఫోన్ ద్వారానే మనం వేస్ట్ చేసేస్తున్నాం. సో ఫోన్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఒకవేళ మీరు ఫోన్ ద్వారానే పని చేస్తున్నారు అంటే తప్పదు. సో ఆ పని అయిన తర్వాత పక్కన పెట్టేసి మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి టైం ఇవ్వండి. అదేవిధంగా నేచర్తో ఉండండి, ఎక్కువగా నేర్చుకోండి. ఏం నేర్చుకున్నా కూడా ప్రతిదీ మనం ఒక విద్యార్థిలాగా నేర్చుకుంటూ ఉండాలి. తర్వాత హెల్ప్, నిజంగా ఎవరికైనా అవసరం ఉంటే తప్ప హెల్ప్ అనేది మీరు ఎవరికి చేయకండి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో హెల్ప్ చేయకండి అంటే ఏంటి హెల్ప్ చేయొద్దని చెప్తున్నారు అని అనుకోకండి. నిజమైన అవసరం ఎవరికి ఉందో వాళ్ళకైతే హెల్ప్ చేయండి. నిజమైన హెల్ప్ ఎవరికైతే నీడ్ ఉంటుందో వాళ్ళ వైపు ఒక అడుగేసి హెల్ప్ చేయండి. సో ఏది అన్నీ కూడా నా నెత్తి నేను చేయగలను, నేనే చేస్తానని చెప్పి మీ వాల్యుబుల్ టైం, మీరు ఎదగాల్సిన టైంని వేస్ట్ చేయకుండా 10 మంది కోసం, మీకోసం మీరు కృషి చేయండి. ఇక్కడ ఇంపార్టెంట్ అయిన విషయం అండి, నేను నేర్చుకుంది, ఇది అందరికీ వర్తించకపోవచ్చు. అన్ని ఫంక్షన్లకి, అన్ని కార్యాలకి, ఇది మనకి పార్టీస్కి, వాటికి వీటికి పిలిచారని వెంటనే వెళ్ళిపోకండి. ఏమంటే ప్రతి దానికి ఫ్యామిలీని వేసుకొని వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. మనల్ని మొహమాటానికి పిలిచే వాళ్ళు ఉంటారు, ఆత్మీయంగా పిలిచే వాళ్ళు ఉంటారు, నిజంగా మనం పోకపోతే బాధపడే వాళ్ళు ఉంటారు. ఇట్లా రకరకాలుగా ఉంటారు. అంటే ఏదో ఒక సందర్భం కానివ్వండి, పిలిచారు కదని వెళ్ళిపోవడం అయితే సమంజసం కాదు. ఒక 10 ఫంక్షన్స్ అనుకోండి, మీరు ఎవరు మీకు ఆత్మీయులు, నిజమైన స్నేహితులు ఎవరు, నిజంగా అక్కడ మీ అటెండెన్స్ ఎవరైతే మీరు ఆ ఫంక్షన్లో ఉంటే బాగుంటుందని కోరుకుంటారో అది మీరు గుర్తించగలగాలి. సో మొహమాటానికి పిలిచారు కదని వెళ్ళిపోతే వెనక మాట్లాడుకుంటారు మళ్ళీ, వీళ్ళు పిలవగానే వచ్చేస్తారని. అంటే ఇవన్నీ కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నానండి. కాబట్టి పై పైకి పిలవడం వేరు, ఆత్మీయంగా ఆప్యాయంగా నిజంగా మనం కావాలని పిలవడం వేరు. కాబట్టి ఫ్రెండ్స్ అయినా, నైబర్స్ అయినా, రిలేటివ్స్ అయినా, ఇంకొకరైనా కూడా ప్రతి దానికి అకేషన్స్కి అన్నిటికి కూడా వెళ్ళిపోకూడదు. ఏదో ముఖ్యమైన వాటికి వెళ్ళాలి, రావాలి, మంచి చెడుకి అక్కడ వరకే మెయింటెనెన్స్ చేయండి. Next health importance. చాలామంది బిజీ షెడ్యూల్లో, బిజీ లైఫ్లో ఏదో తమ పనులు వాళ్ళు కేటాయించిన పనులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము అంటారు, కానీ ఎవరికి వాళ్ళు హెల్త్ గురించి పట్టించుకోరు. So everyone should keep interest. అంటే ప్రతి ఒక్కరూ కూడా మీ మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. పక్క వాళ్ళు వచ్చి మనల్ గురించి ఎవరు పట్టించుకోరండి. నీ ఆరోగ్యం చూసుకుంటున్నావా, నీకు బాగా ఉందా, ఇవేవి పట్టించుకోరు. సో మన ఆరోగ్యం, మనం మంచి ఫుడ్ తీసుకుంటున్నామా, టైంకి నిద్రపోతున్నామా, ఇవన్నీ చూసుకోవాలి. కొంత నడక అంటే మనకి ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా మనం ఎక్సర్సైజ్ లాంటిది, యోగా లాంటిది అట్లాంటివి చేస్తున్నామా లేదని చూసుకోండి ప్రతి ఒక్కరండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. అట్లీస్ట్ మన కోసం కాకపోయినా మన ఫ్యామిలీ కోసం మనం ఉండాలి, అది ఒక్కటి గుర్తుంచుకోండి. నెక్స్ట్ అన్వాంటెడ్గా కొంతమంది, ఇక్కడ ఇంకొకటండి, తక్కువగా మాట్లాడండి. ఇప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినా, ఒక గ్రూప్గా మనం ఏదైనా గ్యాదర్ అయ్యాం ఏదో ఒక అకేషన్లో, ఒక సందర్భంలో, నేను కూడా ఇది ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా వినండి. ఎదుటి వాళ్ళు చెప్పేది వినండి, ఎక్కువగా, తక్కువ మాట్లాడండి. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ మనకి రావు మన దగ్గరికి. ఎప్పుడైతే మనం ఎక్కువ మాట్లాడతామో, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేస్తే కొన్నిసార్లు అవి మనకి సమస్యలను తెచ్చిపెడతాయి. మనం ఓపెన్గా మనసులో ఉన్నది ఉన్నట్టుగా అందరితో షేర్ చేసుకుంటాం, కానీ అవి నెగిటివ్గా ఇంకొకరి చెవికి వెళ్ళినప్పుడు, వాళ్ళు వాళ్ళ నోటి ద్వారా ఇంకొకరి చెవికి వెళ్ళినప్పుడు మనం చెప్పిన పాజిటివ్ విషయాన్ని నెగిటివ్గా క్రియేట్ చేసి మన వెనకల మనల్ని ఒక పెద్ద విలన్ లాగా చేయడము, లేదా మనల్ని చెడ్డ చేసుకోవడము అట్లా చేస్తూ ఉంటారు కొంతమంది. అంటే నెగిటివ్ పీపుల్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళతో తక్కువ మాట్లాడండి, వాళ్ళు చెప్పింది వినండి. టైం వేస్ట్ అనుకున్నా మనం వెళ్ళిన సందర్భం అలాంటిది కాబట్టి చిట్ చాట్, లేడీస్ అంటే చిట్ చాట్ పెట్టుకుంటూ ఉంటారు కదా, కాబట్టి తక్కువ మాట్లాడి ఎక్కువ వినడం అనేది బెస్ట్ ఆప్షన్. నెక్స్ట్, అన్వాంటెడ్గా మనల్ని హర్ట్ చేయడానికి కొంతమంది చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని వీలైనంత దూరంగా ఉంచండి. అంటే మనం ఏ పని చేసినా, మనం ఏ బట్టలు కట్టుకున్నా, ఒక నగ పెట్టుకున్నా, ఒక మాట మాట్లాడినా, కూర్చున్నా, నిలబడినా ఏదో ఒక రకంగా సెటైర్లు వేయడం, అంటే ఎక్కడో ఒక సందర్భంలో అట్లా అవి చేస్తూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళని దూరంగా ఉంచండి. ఇక సెల్ఫ్ డబ్బా కొట్టుకునే వాళ్ళు, ఓవర్గా యాక్టింగ్ చేస్తూ, అంటే వాళ్ళకి వాళ్ళ అదృష్టమో వాళ్ళ పూర్వజన్మ కర్మఫలాలు మనకు తెలియదు, మంచి ఫినాన్షియల్గా స్టేటస్గా బాగుంటారు అనుకుందాం. బట్ వాళ్ళేమీ కష్టపడి సంపాదించేది అయితే అయి ఉండదు. సో వాళ్ళ అదృష్టం కొద్దీ వాళ్ళు వెళ్ళి పడి ఉంటారు, లేదా వాళ్ళ అదృష్టం కొద్దీ వాళ్ళు ఒక మంచి స్టేటస్లో ఉండి ఉంటారనుకోండి. అలాంటి వాళ్ళు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఉంటారు. అంటే మా స్టేటస్ ఇంత అంటే డబ్బు గర్వం చూపించే వాళ్ళు. మరి చెప్పాల్సింది ఇలాంటి వాళ్ళని అయితే అవాయిడ్ చేయండి. మిమ్మల్ని మీ స్టేటస్ని చూసి మిమ్మల్ని ఆత్మీయంగా పిలిచే వాళ్ళకి వెళ్ళండి ఫంక్షన్స్కి, ఏదైనా కొన్ని పార్టీ కానివ్వండి, ఒక మీటింగ్ కానివ్వండి, ఏదైనా కూడా. కానీ డబ్బు గర్వం చూపెడుతూ ప్రాణం విలువ అసలే తెలియని వాళ్ళు, మనిషి విలువ తెలియని వాళ్ళు, స్నేహం విలువ తెలియని వాళ్ళు, బంధం విలువ తెలియనటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే మాటలతో ఇతరులను హర్ట్ చేయడము, లేకపోతే ఎదుటి వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని తక్కువ చేసి మాట్లాడడం, అంటే వీళ్ళకు ఉంది కదా అని చెప్పి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, లేదా సేమ్ స్టేటస్ వాళ్ళకి తగ్గ స్టేటస్ వాళ్ళతో ఇంపార్టెన్స్ అనేది ఒకరికొకరికి ఒక్కొక్కలాగా. స్టేటస్ చూసేవాళ్ళు తక్కువ స్టేటస్ ఉన్న వాళ్ళని పిలవకూడదు జనరల్గా, అంటే చెప్తున్నాను. సో అట్లా స్టేటస్ చూసే వాళ్ళ ఇంటికి వెళ్తే మన ఆత్మాభిమానం దెబ్బతింటుంది, అదొకటి చూసుకోండి. సో 100 మందిని పిలిచినప్పుడు 100 మందిని ఒకేలాగా ట్రీట్ చేయగలగాలి. ఎలాంటి స్వార్థం లేకుండా అందరినీ సమానంగా చూడగలగంటే అది వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ క్యారెక్టరు, వాళ్ళ గుణగణాలతో ముడిపడి ఉంటుంది. బట్ మిమ్మల్ని ఎవరైతే డిగ్రేడ్ చేస్తూ మీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా ఎవరైతే ట్రీట్ చేస్తారో మిమ్మల్ని, అలాంటి వాళ్ళని దూరంగా ఉంచండి. అది ఎవరైనా కానీ, రిలేటివ్సా, ఫ్రెండ్సా, నైబర్సా, అవేవి కాదు. సో మీకంటూ ఒక గుర్తింపు ఇచ్చి మిమ్మల్ని మీరుగా కోరుకునే వాళ్ళని మీరు సాదరంగా ఆహ్వానించండి, మీరు వెళ్ళొచ్చు. నెక్స్ట్, పనికి మాలిన స్నేహాలు, అంటే ఇక్కడ చెప్తున్నానని తప్పుగా అనుకోండి, కొన్ని పనికి మాలిన స్నేహాలు, బంధాలు 1000 ఉండడం కన్నా కూడా నిజమైన ఆత్మీయులు లేదా నిజమైన స్నేహితులు ఒక్కరున్నా మన మంచి చెడు ఆత్మీయంగా తీసుకోవడానికి, మనం ఏం చెప్పినా కడుపులో పెట్టుకుని మనకు ఒక మంచిగా సలహా ఇచ్చేవాళ్ళు కావచ్చు, మన బాధ వినేవాళ్ళు కావచ్చు, ఒక్కరున్నా చాలండి. సో అంటే నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ఇప్పుడున్న కాలంలో ఎంత ఎక్కువ ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్నా, ఎంత ఎక్కువ రిలేటివ్ సర్కిల్ ఉంటే అంత టైం వేస్ట్. ఎందుకంటే మన ఎదుగుదలకి, ఎందుకండి ఇప్పుడు చెప్తారు కదా పెద్దవాళ్ళు, జీవితంలో ఎదగాలంటే మాత్రం కొన్ని పనికిరానివిని తుంచేసేయాలి. అంటే ఉదాహరణకి మనకు ఒక మొక్కే చాలండి. ఒక మొక్క గుబురుగా ఏపుగా పెరగాలి అంటే చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న ఉపయోగం లేని చిన్న చిన్న కొమ్మలు రెమ్మలు తుంచడం ద్వారా ఆ కొమ్మ అనేది, ఆ చెట్టు గుబురుగా, ఆ మొక్క బాగా ఎదుగుతుంది, బలంగా పుష్టిగా ఎదుగుతుంది. ఇదే మన లైఫ్లో కూడా మనం మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వాలన్నా, ఎదగాలి అన్నా మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ పీపుల్స్ని, మనకు చెడు జరిగితే బాగుంటుంది అనుకుని కోరుకునే వాళ్ళని, అంటే నెగిటివ్ పీపుల్సే. సో మనల్ని వెనక్కి లాగడానికి రెడీగా ఉన్నటువంటి వాళ్ళని, కిందికి లాగడానికి రెడీగా ఉన్నటువంటి వాళ్ళని గుర్తించి మీరు దూరంగా పెట్టండి. కాబట్టి ఫ్రెండ్ సర్కిల్ మంచిదే, రిలేటివ్ సర్కిల్ మంచిదే, ఇక్కడ తప్పనట్లేదు. బట్ మీ ఆత్మీయులు ఎవరో గుర్తించండి, మీకు తగ్గ వాళ్ళని ఎంచుకొని 10 మంది ఉన్నా చాలు, 100 మంది అవసరం లేదు, 1000 మంది అవసరం లేదు. మన మంచి కోరేవాళ్ళు 10 మంది అంటే వెల్ విషర్స్ ఉంటే చాలు. నెక్స్ట్ ఉదాహరణకి ఇందాక చెప్పాను కదండి, సో మొక్కే మనకు ఉదాహరణ. నెక్స్ట్ రూమర్స్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే కొంతమంది మన వెనకాల ఎంత మంచైనా చేయండి, మీరు 100 సహాయాలు చేయండి, 1000 సహాయాలు చేయండి, ఒక్కసారి మీకు సహాయం చేయడానికి వీలు పడక నో చెప్పారంటే ఇంకా సొసైటీ ఎలా ఉందంటే 1000 రకాల సహాయం చేసినా వాటిని గుర్తుపెట్టుకోరు. ఏదైతే మీరు నో చెప్పారో అది మాత్రమే గుర్తుపెట్టుకొని మొత్తం మనం చేసిన దానికి ఏ మాత్రం బూడిదలో పోసిన పన్నీర్ లాగా మనల్ని ట్రీట్ చేస్తారు. అంటే ఇంకా వీళ్ళు ఎలా లెక్క కడతారంటే, అయ్యో ఇన్ని ఇన్ని రకాల సహాయాలు చేశారు కదా అని కృతజ్ఞత లేకపోగా ఏదైతే ఒక్క నో చెప్పామో దాన్నే పట్టుకుని వేలాడుతుంటారు. ఇలాంటి వాళ్ళని మీరు అవాయిడ్ చేయండి. ఇలాంటి రూమర్స్, మీ వెనక ఏదైనా రూమర్స్ మీ గురించి చెడుగా చెప్పే వాళ్ళని ఇగ్నోర్ చేసేసేయండి, అసలు పట్టించుకోవద్దండి. మనం ఎదగాలి అంటే మాత్రం ఇలాంటి విషయాలు పట్టించుకోకూడదు. సో నెక్స్ట్, మనం చేసే మంచి పని 100 మందికి నచ్చుతుంది, ఒక్క 10 మందికి నచ్చదు. ఉదాహరణకు చెప్తాను, ఆ 10 మంది ఏం మాట్లాడుకుంటున్నారు ఈ రూమర్స్ గురించేనండి. సో వాళ్ళు ఏమైనా మాట్లాడుకుంటారు, మనం చేసిన 100ని వాళ్ళు నెగిటివ్గా చూపించడానికే ట్రై చేస్తుంటారు. అంటే సొసైటీలో negative peoples, negative mind set ఎలా ఉంటుంది అంటే చేసిన మంచిలో కూడా చెడు వెతుకుతుంటారు. అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోకండి. అలా పట్టించుకుంటే మనమే సఫర్ అవుతాం, మనమే బాధపడతాం, మన టైం వేస్ట్ అవుతుంది. లైఫ్లో గుర్తుపెట్టుకోండి, ప్రాణం తర్వాత మనకి ఇంపార్టెంట్ మనలో ఉన్నటువంటి ఎనర్జీ, మన టైం. ఇది మాత్రం ఎప్పుడు వేస్ట్ చేసుకోకండి. నెక్స్ట్, మొహమాటానికి పోవడం. అంటే ఈ మొహమాటం అనేది మాత్రం అందరికీ చాలా వరకు మొహమాటంతో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఇది మాత్రం అవాయిడ్ చేయండి. సో ఈ ఫేషియల్ ఎక్స్ప్రెషన్ అనేది మాత్రం ఎవ్వరు మీరు చేయలేనిది, మీకు వీలు కానిది, మీకు ఇబ్బందికరంగా ఉంటుంది అంటే మాత్రం అది ఎలాంటిదైనా నో చెప్పడం నేర్చుకోండి. మీకు ఇష్టం ఉండదు, ఓపెన్గానే చెప్పేయండి. అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అంటారు. సో అదే ఇక్కడ మనకు వర్తిస్తుంది. మొహమాటానికి పోతే చాలా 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 సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఏ విషయంలో అయినా, ఎంతటి వాళ్ళైనా ఎదురుగా ఉన్న వాళ్ళు వాళ్ళ financial ststus చూడకండి.
వాళ్ళకున్న పలుకుబడికి మనకు అవసరం లేదు. మీకు నచ్చితేనే ఆ పని చేయండి, నచ్చకపోతే మొహమాటం లేకుండా చెప్పండి. ఒకరోజు రెండు రోజులు మన గురించి చెడ్డగా మాట్లాడుకుంటారు, బట్ మీరేంటనేది, మీ నిజాయితీ ఏంటి, మీ ఆంతరంగిక స్వభావం ఏంటనేది మీకు తెలుస్తుంది కదా. మీరేంటనేది మీకు తెలుసు కాబట్టి నిర్మోహమాటంగా నో చెప్పడం నేర్చుకోండి, అది ఎలాంటిదైనా మీకు నచ్చనిదైతే. తర్వాత మీకు ఎవరైతే కావాలో, మీకు ఎట్లా అయితే నచ్చుతుందో అది మాత్రమే చేయండి. మీకు నచ్చిన పని మీరు చేయండి. అంటే అరే ఈ పని చేస్తే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, నేను అక్కడికి వెళ్తే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, నేను ఇక్కడికి రాకపోతే ఏమన్నా అనుకుంటారేమో, నేను అక్కడికి వెళ్ళకపోతే ఏమన్నా అనుకుంటారో, ఇట్లా చెయ్యకపోతే, రాకపోతే, వెళ్ళకపోతే ఇట్లాంటివన్నీ నెగిటివ్ మైండ్ అంటే మనకి మొహమాటాన్ని తెచ్చిపెట్టేటువంటి విషయాలు. వీటన్నింటికీ మీరు చెక్ పెట్టేసేయండి. నాకు నచ్చింది చేస్తాను, కరెక్ట్ అనిపించిందే చేస్తాను, ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, మీరు ఏ పని చేసినా మీరు సంతోషంగా ఉన్నారా లేదో చూసుకోండి. అంటే మీరు ఏం చేస్తున్నారో అది కరెక్ట్ మీకు అనిపిస్తే 100% ముందుకెళ్ళిపోండి, ఫ్రీగా మూవ్ అవ్వండి. ఒక పని చేయడానికి మీరు ఇబ్బందిగా ఉన్నారు అంటే అక్కడ మీకు మొహమాటం అనేది ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతోంది అని. సో మీకు నచ్చినట్లుగా మీకు సంతోషంగా ఉండడానికి మీరు ఏం చేస్తే బాగుంటుందో, మీరు ఎలా ఉంటే మీకు హ్యాపీగా ఉంటుందో అదే అట్లనే ఉండండి. అంతే, ఇంకొకళ్ళ కోసమో మొహమాటం కోసమో మిమ్మల్ని మీ గుణాన్ని మార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలా ఉన్నట్టయితేనే మనం హ్యాపీగా ఉండగలం. ఈ సర్కిల్ లేకపోతే ఎట్లా అండి, మనం సొసైటీలో ఉన్నాం కదా, మరి మన చుట్టూ మనుషులతోనే కదా మనం ఉంటామంటే 100% అండి. సో ఇక్కడ ఏమంటే మన సమాజానికి దూరంగా అడవిలో బ్రతకమని నేను చెప్పట్లేదు. మీకు వాళ్ళు మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి మీరు గ్రేట్ ఇంపార్టెన్స్ ఇవ్వండి. సో మిమ్మల్ని మన బాగోగులు ఎవరు కోరుకుంటారో, మన మంచి చెడ్డ గురించి ఎవరైతే ఆలోచిస్తారో, మన శ్రేయస్సు ఎవరైతే కోరుకుంటారో, సో వాళ్ళతో ఎప్పుడు కూడా మంచిగా రిలేషన్షిప్ మెయింటైన్ చెయ్యండి. సో వీళ్ళే మీ నిజమైన ఆత్మీయులు, ఆప్తులు, మిమ్మల్ని ఆదుకునే వాళ్ళు, మీ కష్టం వస్తే ఒక సలహా ఇచ్చేవాళ్ళు, మీ కష్టం వస్తే ఆదుకునే వాళ్ళు, మీ సంతోషాన్ని మనస్ఫూర్తిగా పంచుకునే వాళ్ళు, ఎలాంటి స్వార్థం లేకుండా మీ మంచిని కొంతమంది ఉంటారు. మన హ్యాపీనెస్ని అస్సలు ఓర్వలేరు. ఒక సంతోషకరమైనది ఏదైనా, మీరు ఉదాహరణకు ఒక నెక్లెస్ కొనుక్కున్నారు, చెల్లి ఈ నెక్లెస్ కొనుక్కున్నాను అక్క, లేదా నెక్లెస్ కొనుక్కున్నాను అని చెప్తే అంతే, మీరు ఎంత సంతోషంగా ఉన్నారో ఆ వస్తువుని కొనుక్కుంటే అవతల వాళ్ళు కూడా అంతే సంతోషంగా ఫీల్ అవ్వాలి. అంటే మీ సంతోషాన్ని వాళ్ళు పంచుకునే వాళ్ళే ఉండాలి. పై పైకి పంచుకున్నట్టుగా భావించి వెనక్కి వెళ్ళి తిట్టుకోవడమో కుళ్ళుకోవడమో లాంటి వాళ్ళు మీకు ఆప్తులు కారు. అదొకటి గుర్తుంచుకోండి. అలాంటి వాళ్ళని మీ ఎక్స్పీరియన్స్తోనే గుర్తించాలి. అది ఎవరికి వాళ్ళు చేయాల్సిన పని అండి. సో నేనేమంటే ఎప్పుడైనా లైఫ్లో సెటిల్ అవ్వాలంటే చాలామంది టైం వేస్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా టైము, హెల్త్ ఇంపార్టెంట్ అండి.
కాబట్టి మీకోసం మీరు టైం కేటాయించుకోండి. ఈ 20 to 40 లేదంటే 50 లోపల మనం కెరియర్ని గ్రోత్ చేసుకోవాలి. అంటే ఏదైనా సాధించాలంటే 50 ఏళ్ల లోపే. 50 ఏళ్ళ తర్వాత ఎవరికి ఎలాంటి డిసీజెస్ వస్తాయో, ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయో అంటే ఇప్పుడు చూస్తున్నాం కదండి. అందుకని మనం ఏదైనా లైఫ్లో గోల్ పెట్టుకోవడం అంటే 20 to 40 అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టైం. ఆ టైంని వేస్ట్ చేయకూడదు. ఎవరైతే ఏజ్ గ్రూప్లో ఉంటారో వాళ్ళు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఒక గోల్, ఒక ఎయిమ్, ఒక టార్గెట్ పెట్టుకుని దాన్ని అచీవ్ చేయడానికే ట్రై చేయండి. ఇక్కడ మీ టైంని ఇలాంటి విషయాలకి వేస్ట్ చేయకండి. తర్వాత ఈ ఏజ్ గ్రూప్లోనే మనకు పిల్లలు ఉంటారు, వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించాలి, వాళ్ళ గ్రోత్ గురించి ఆలోచించాలి. టోటల్ ఫ్యామిలీకి మనం చేయాల్సింది న్యాయం ఈ ఏజ్ గ్రూప్లోనే చేయాలి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, మీకోసం ఈ ఏజ్ గ్రూప్లోనే ఏం సేవింగ్స్ చేసుకున్నారు? ఒక 50 ఇయర్ తర్వాత, 60 ఇయర్స్ తర్వాత మీకంటూ ఒక రిటైర్మెంట్ ప్లానింగ్ ఉందా లేదా? మీరు పని చేయలేని పరిస్థితుల్లో మీకంటూ ఒక ఆదాయం వచ్చేలాగా ఒక ప్యాసివ్ ఇన్కమ్, ఒక రిటైర్మెంట్ ప్లానింగ్ ఉందా లేదా? లేదా అంటే ఇంకా ఏమైనా లోన్స్ ఏమైనా ఉన్నాయా? ఈ ఏజ్ గ్రూప్లో చూసుకోవాల్సిన బాధ్యతలు అంటే ఎక్కువగా బరువు బాధ్యతలు ఉన్నవి 20 నుంచి 40 లేదా 50 ఏళ్ల లోపే. సో లోన్స్ ఏమన్నా ఉన్నాయా? ఉదాహరణకి ఏదన్నా గోల్డ్ లోన్ ఉందా, హోమ్ లోన్ ఉందా? సో మనకి ఏమన్నా మ్యూచువల్ ఫండ్స్లో ఏమన్నా ఇన్వెస్ట్ చేయగలుగుతున్నామా? ప్రాపర్టీస్ వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ చెక్ చేసుకొని వాటిని కరెక్ట్గా ఆర్గనైజ్ చేసుకుంటున్నామా? ఈఎంఐస్ ఎంతవరకు ఉన్నాయి, ఎన్ని ఏళ్ల వరకు ఉన్నాయి, బడ్జెట్ ఎలా ఉండాలి, రెగ్యులర్గా బడ్జెట్ వేసుకుంటున్నారా లేదా? సో ఎన్ని రకాలుగా మనం ఇప్పటివరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నాం, గోల్డ్ సేవింగ్స్ ఉన్నాయా, మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయా, రకరకాల సేవింగ్ స్కీమ్స్లో మనం పెట్టామా, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే మెడికల్ ఇన్సూరెన్స్ ఉందా లేదా, టర్మ్ ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఇవన్నీ కూడా కరెక్ట్ ఈ వయసులో మీరు అన్నీ కూడా ప్రాపర్గా అన్నీ సెటిల్ చేసుకొని ఉండాలి. నెక్స్ట్, మనిషి ఎప్పుడు కూడా నిరంతర విద్యార్థి. మనం చనిపోయేదాకా పుట్టినప్పటి నుంచి ప్రతిరోజు మనం ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటాము. ఖచ్చితంగా నేర్చుకోవాలి. అది ఎవరి దగ్గర నుంచి నేర్చుకుంటున్నాము, చిన్నవాళ్ళ, పెద్దవాళ్ళ, అవతలి వాళ్ళ, మన వాళ్ళ కాదు, ప్రతి ఒక్కటి సొసైటీ నుంచి మనం నేర్చుకోవాలి. మనం ఇచ్చేది మెసేజ్ సొసైటీకి మంచిగా నలుగురికి ఉపయోగపడే విధంగా ఉండాలి. సో ఇవన్నీ కూడా లైఫ్ అండి. ఈ 20 to 40 age అనేది చాలా ఎనర్జెటిక్ ఏజ్. ఈ ఏజ్ని కానీ ఆ టైంని కానీ మనం వేస్ట్ చేసామంటే తర్వాత 40 తర్వాత హెల్త్ ఇష్యూసే కావచ్చు, ఇంకేదైనా సమస్యలు కావచ్చు, మనం అనుకున్నది జీవితంలో సాధించలేకపోవచ్చు. సో మనం జీవితంలో సాధించాలంటే ఈ 20 to 40 age లోపలే సాధించాలి. కొన్ని మనం బాధలు పడి లేసి అప్పుడు అనుభవం తెచ్చుకోవడం కన్నా ముందుగానే పెద్దలు చెప్పినవి మనం విని చక్కగా మనకు అన్వయించుకొని మనం ఏ వయసులో ఉన్నామో ఒకసారి చెక్ చేసుకొని మనం చేయాల్సిన బాధ్యతను గుర్తు చేసుకుంటూ ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము, బయట సొసైటీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము, మన వల్ల ఫ్యామిలీ ఎంతవరకు సేఫ్ జోన్లో ఉంది, ఇవన్నీ కూడా ఆలోచించాలండి. ఎప్పుడు మన తర్వాతే నెక్స్ట్ అండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, సోషల్ సర్వీస్ చేయడంలో తప్పు లేదు.
10 మందికి హెల్ప్ చేయడంలో తప్పు లేదు. వాళ్ళు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు. కానీ ఫస్ట్ నీ ఫ్యామిలీ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు ఇదే ఆలోచిస్తారండి. ఈ వీడియో ముఖంగా నేను చెప్పేది ఏమంటే, చెప్పే వాళ్ళని ఇంకొక రకంగా చూస్తారు, ఈవిడేంటి ఇలా చెప్తుంది అనుకోవచ్చు. బట్ ఎవరికి వాళ్ళు తమ తమ గుండెల మీద చెయ్యేసుకొని చెప్తే ఎవరు ఇంపార్టెంటే, ఫస్ట్ ఎవరికి వాళ్ళు ఇంపార్టెంట్, తర్వాత తన ఫ్యామిలీ, ఆ తర్వాతే స్నేహితులైనా బంధువులైనా. సో నేను అదే చెప్తున్నాను. బట్ తెలియకుండా ఎంతో టైం, వాల్యుబుల్ టైం, ఎనర్జెటిక్ టైంని వేస్ట్ చేసి మంచిగా కష్టపడే రోజుల్ని వేస్ట్ చేసుకుంటే తర్వాత కష్టపడాలన్నా శరీరం సహకరించదు, వయసు సహకరించదు. కాబట్టి రైట్ టైంలో రైట్గా అన్నీ కరెక్ట్గా చేసుకోగలిగితే లైఫ్ అనేది బిందాస్గా ఉంటుంది. మనం అనుకున్నట్టుగా జాలీ లైఫ్, హ్యాపీ లైఫ్, సాటిస్ఫాక్షన్గా ఉన్నటువంటి లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఓకేనా? ఇదేనండి ఈ వీడియోలో మీకు ఎంతవరకు నేను అర్థమయ్యేలాగా చెప్పానో లేదో నాకైతే తెలీదు. ఒక జనరల్ టాపిక్తో అందరినీ కొంచెం బూస్టప్ చేయాలని చేశాను. సో ఇది అందరికీ జనరల్గా ఉపయోగపడే వీడియో, అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.